అక్క మీకు ఎంతమంది పిల్లలు అని చెప్పి అడుగుతున్నారు కదా, నేను కన్నదైతే ఇద్దరినేనండి, కానీ నాకు ముగ్గురు పిల్లలు. అదేంటక్క ఒకరిని ఏమన్నా దత్తత తీసుకున్నారా అనుకుంటారేమో. మేము కన్నా ఇద్దరు పిల్లల అవసరాలు తీర్చడానికి మా ఆయన ఒక్కడి సంపాదన సరిపోవట్లేదండి. ఇక దత్తత తీసుకునేంత సీన్ లేదు. మరి ఆ మూడో పిల్లాడు ఎవరు అని చెప్పి డౌట్ వస్తుందేమో, మీకు ఏ డౌట్ అక్కర్లేదండి, నేనే క్లారిఫై చేస్తాను. ఎవరంటే మా ఆయన అనమాట. ఈ సోఫీ సాహస్ కంటే కూడా మరీ చిన్న పిల్లాడు నాకైతే మాత్రం. ఎంత చిన్న పిల్లాడు అంటే ఇంతకుముందు నేను ఎప్పుడైనా పిల్లలకి క్యారీ పెట్టేటప్పుడు వాళ్ళేమో రైసు కర్రీస్ సపరేట్గా పెట్టు మమ్మీ అని అడుగుతారు అని చెప్పాను కదా, కానీ మా ఆయన అలా కాదు. కర్రీ రైస్ సపరేట్గా చేసినా సరే అవి కలిపేసి ఇలా సింపుల్గా స్పూన్తో తినేలాగా పెట్టు, లేదంటే ఏదైనా సరే రైస్ ఐటమ్స్ చెయ్యి అని చెప్పి అడుగుతారు. ఇలాంటి రైస్ ఐటమ్స్ ఎన్నని తీసుకురా అని చెప్పండి, నాకు వచ్చేదే కొన్ని రెసిపీస్. సో మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే మాత్రం ఇవాళ కొత్తిమీర రైస్ చేశాను. పిల్లల స్నాక్స్కేమో అక్క తెచ్చిన రవ్వ లడ్డు కజ్జికాయ అయితే పెట్టి పంపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.